నమస్తే అండి, welcome to Lalitha Sahasra collections. మీకోసం అయితే కొత్త కలెక్షన్ తీసుకొచ్చేసానండి. Lehariya Georgette అండి. Lehariya Georgette మీద సెల్ఫ్ వర్క్ వస్తుంది ఈ విధంగా. దీని మీద వచ్చేటప్పటికి బాందిని డిజైన్ వచ్చిందండి. బార్డర్ వచ్చేటప్పటికి కలంకారీ బార్డర్ వచ్చిందండి. కలంకారీ బార్డరు. పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి కలంకారీ పళ్ళు వచ్చిందండి. కలంకారీ పళ్ళు, పళ్ళు పార్ట్ కలంకారీ పళ్ళు వచ్చిందండి. బిస్కెట్ కలర్ బార్డర్ అండి. వైన్ కలర్కి బిస్కెట్ కలర్ బార్డరు. పళ్ళు కూడా బిస్కెట్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజే వచ్చిందండి. ఈ విధంగా వచ్చింది బ్లౌజ్ పార్ట్. హ్యాండ్స్కి ఇలాగ బార్డర్ వచ్చిందండి. హ్యాండ్స్కి ఈ కలర్లో శారీ కలర్లో బార్డరు, శారీ కలర్లో బార్డర్ ఈ డిజైన్ వచ్చిందండి పల్ బ్లౌజ్కి. ఇందులో ఫోర్ కలర్స్ వచ్చాయండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి మస్టర్డ్ ఎల్లోకి స్లేట్ కలర్ లైట్ గ్రే అండి. లైట్ గ్రే కలర్ బార్డర్ వచ్చింది. కలంకారీ డిజైన్ వచ్చింది. డస్ట్ కలర్లో వచ్చిందండి బార్డర్ వచ్చేటప్పటికి డస్ట్ కలర్ మీద Kalamkari design. Mustard yellow sari, all over sari mustard yellow, దాని మీద బాందిని డిజైన్ వచ్చిందండి. బాందిని డిజైను, పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఇలా వచ్చిందండి. బ్లౌజ్ హ్యాండ్స్ ఇలాగ వచ్చాయండి. Mustard yellow border, Lehariya georgette అంటారండి. ఇది దీని మీద ఈ విధంగా సెల్ఫ్లో డిజైన్ వస్తుంది. సెల్ఫ్ డిజైను మీకు వీడియోలో కనపడుతుందో లేదో, ఇలాగ సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. పళ్ళు పార్ట్ అంతా ఇలా వస్తుందండి.
ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. మంచి మస్టర్డ్ ఎల్లో అండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్. ఫోర్ అంటే ఫోర్ కలర్సే వచ్చాయండి ఇందులో. ఒకటి వైన్ కలర్, ఒకటి మస్టర్డ్ ఎల్లో కలర్, ఒకటి వచ్చేటప్పటికి రెడ్ కలర్ వచ్చిందండి. ఇది రెడ్ కలర్ మీద మంచి రెడ్ కలర్ అండి. ఇది మంచి మంచి ఎర్రటి టొమాటో రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ మీద bandhani design, light peach colour border వచ్చింది. Light peach colour, light colour border వచ్చిందండి. పళ్ళు పార్ట్ వచ్చి ఈ విధంగా వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండి. లైట్ పీచ్ కలర్ వచ్చిందండి. పళ్ళుకి కూడా టూ సైడ్స్ ఇలా డిజైన్ వచ్చింది. ఈ విధంగా డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా అలానే డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ ఇది హ్యాండ్కి బార్డర్ వచ్చింది. రెడ్ శారీ పీచ్ బార్డర్ కదా కాబట్టి peach colour blouse, red colour border వచ్చింది. పైన ఇలా డిజైన్ వచ్చిందండి. ఇంకొక కలర్ వచ్చేటప్పుడు ఇందులో త్రీ కలర్స్ చూపించానండి. ఒకటి వైన్ కలరు, ఒకటి మస్టర్డ్ ఎల్లో, ఒకటి రెడ్, ఇంకొకటి వచ్చేటికి ప్యారెట్ గ్రీన్ అండి. ఎగ్జాక్ట్గా ప్యారెట్ గ్రీను. ప్యారెట్ గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చింది. ప్యారెట్ గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చిందండి. ఈ కలర్లో బాగా కనిపిస్తుంది చూడండి. Lehariya Georgette అంటే ఈ విధంగా ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. దీన్ని Lehariya Georgette అంటారు. దీని మీద బాందిని ప్రింట్ అండి. Complete bandhani print. Border part ఈ విధంగా వస్తుందండి. బార్డర్ పార్ట్ ఇట్లా వస్తుంది. మంచి షైనింగ్ ఉందండి శారీ కూడా. చిన్నపిల్లలు కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు డైలీ వేర్కి, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు డైలీ వేర్ కట్టించు కట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా వచ్చింది. జూమ్ చేయమ్మా. బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది. Blouse part pink colour all over. Hands వచ్చేటప్పటికి గ్రీన్ బార్డర్ వచ్చిందండి.
పళ్ళు పార్ట్ వచ్చేటప్పటికి ఇలా వచ్చిందండి. పళ్ళు పళ్ళు పార్ట్ అంతా ఇలా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫోర్ కలర్స్ వచ్చినాయి, ఫోర్ మెయిన్ కలర్స్ వచ్చినాయి అండి. Wine colour, mustard yellow, red colour, green colour, మంచి కలర్ కాంబినేషన్తో వచ్చిందండి Lehariya Georgette. నేనైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చానండి. మామూలుగా ఇవి చాలా కాస్ట్ ఉంటాయి, సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉంటాయండి. మన దగ్గర ప్రైస్ వచ్చేటప్పటికి twelve ninety nine plus shipping అండి. కలర్ నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నచ్చిన వాళ్ళు నచ్చిన శారీని ఫోటో తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Twelve ninety nine plus shipping అండి, Shipping Charges పడతాయి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు శారీస్ బాగా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Please like, share and subscribe to my channel. Comment చేయండి. మీకు ఏదైనా శారీస్ కావాలన్నా కామెంట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.